నమస్తే, welcome to dot news. ఇడుపులపాయలోని YS సమాధి సాక్షిగా ఓ చిక్కుముడికి సమాధానం దొరికిందా? వైఎస్ జగన్ తల్లి విజయమ్మ కూతురి వైపా లేక కుమారుడి జగన్ వైపా? తల్లినే సరిగా చూసుకోలేని వ్యక్తి రాష్ట్రాన్ని ఏం చూసుకుంటాడన్న ప్రతిపక్షాల నోర్లకు ఈ దెబ్బతో మూతలు పడతాయా? Let's watch the story. వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే తమ అభ్యర్థులను ప్రకటించడానికి ఇడుపులపాయకు సీఎం జగన్ తన తల్లి విజయమ్మతో కలిసి వచ్చారు. ఇది ఎంతో మందిని ఆశ్చర్యానికి గురి చేసింది. ఇదివరకే వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన విజయమ్మ పార్టీకి జగన్ కు దూరంగా కూతురు షర్మిలతో ఉంటుంది. అయితే షర్మిల ఏపీలో కాంగ్రెస్ పగ్గాలు చేపట్టాక అన్న జగన్ పై విమర్శల బాణాలు ఎక్కుపెట్టింది. దీంతో సహజంగానే విజయమ్మ ఎటువైపు అన్న ప్రశ్న ఇన్ని రోజులు అందరినీ తొలుస్తూ వచ్చింది. దీన్నే అవకాశంగా తీసుకున్న ప్రతిపక్షాలు జగన్ను విమర్శించడమే పనిగా పెట్టుకున్నాయి. తాజాగా జగన్, విజయమ్మ ఇడుపులపాయలో ఒక్కటవడం, ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకోవడంతో ఇప్పటి వరకు వారిద్దరి మధ్య ఉన్న అభిప్రాయ భేదాలు తొలగిపోయాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. విజయమ్మ సైతం కుమారుడి మీద ఉన్న ప్రేమతో మళ్లీ జగన్ చెంతకు చేరింది. దీంతో విపక్షాల విమర్శలతో పాటు విజయమ్మ ఎటువైపు అన్న ప్రశ్నకు సమాధానం దొరికిందని వైసీపీ వర్గాలంటున్నాయి.
Please subscribe Dot News.